హాయ్ హలో అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మరికొంత నిధులను రైతు బంధు కింద విడుదల చేసింది. అయితే ఈ రైతు బంధు నిధులు ఏ ఏ రాష్ట్రాల వారికి రాబోతున్నాయి, అలాగే ఎవరెవరికి రాబోతున్నాయి, ఎన్ని ఎకరాల వరకు రాబోతున్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు మన ఛానల్ని మొదటిసారి కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా ఈ వీడియోని ఒక లైక్ చేయండి. వీలైతే మీ తోటి మిత్రులకు కూడా వీడియోని వాట్సాప్లో షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా తాజా సమాచారానికి వచ్చేసినట్లయితే రైతు బంధుకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వానికి కావాల్సిన డబ్బులు 7,600 కోట్ల రూపాయలు. అయితే నిన్నటి వరకు 3 ఎకరాల వరకు మాత్రమే రైతు బంధు డబ్బులు విడుదల చేసిన రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు అదనంగా 2,600 కోట్ల రూపాయలను రైతు బంధు నిధులుగా మంజూరు చేసినట్టుగా తెలుస్తుంది. దీంతో తెలంగాణ రాష్ట్రంలో 7 ఎకరాల వరకు ఎవరికైతే పట్టా కలిగి ఉందో వాళ్ళందరికీ రైతు బంధు డబ్బులు అయితే రాబోతున్నాయన్నమాట. ఇవి కేటగిరీల వారీగా, విడతల వారీగా రైతుల ఖాతాలలో రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తుంది. కాబట్టి ఇప్పటి వరకు 3 ఎకరాలు కంప్లీట్ అయ్యాయి. సో రేపు 4, 5 ఎకరాలు పూర్తి చేసుకొని 7 ఎకరాలు ఈ జనవరి నెలాఖరులోగా పూర్తి చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. నిన్న ఇక్కడ తుమ్మల నాగేశ్వరరావు గారు, రేవంత్ రెడ్డి గారు, అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్ష అనంతరం 7 ఎకరాల వరకు వెంటనే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు రైతుల ఖాతాలో వేయడానికి సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. సో రైతులకి 7 ఎకరాల వరకు డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. కాబట్టి అప్పుడప్పుడు మీ యొక్క అకౌంట్ అన్ని చెక్ చేసుకుంటూ ఉండండి. సో ఇవి లేటెస్ట్ అప్డేట్లు అనమాట. ఇలాంటి అప్డేట్స్ మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ తెలియజేయండి.